ఈ అబ్బాయికి మొదటి నుంచి నువ్వు ఫైనాన్షియల్‌గా కాంట్రిబ్యూషన్ అయినా గాని, ఏదైనా కంపెనీ పరంగా జాబ్ వెతకటం అన్నది కూడా ఎందుకంటే ఈ అబ్బాయి మీద నీకు ఫస్ట్ నుంచి ఇంక్లినేషన్ ఉందా?
ఆ! అంటే యాక్చువల్లీ అబ్బాయి ఏంటంటే
ఎవరు ఎవరికి ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ప్రపోజ్ అంటే తనే చేశారనమాట.
తనే నీకు చేసాడా?
తనే నాకు చేశారు.
సో ఇవన్నీ ఇవ్వటం వెనకాతల నీ ఇంటెన్షన్ ఏమీ లేదు. అంటే డబ్బులు ఇవ్వటం గాని, ఉద్యోగం వెతికి పెట్టడం గాని, దీని వెనకాతల not there is no love before that.
లేదు. అంటే నార్మల్‌గా నేను స్టార్టింగ్‌లో హెల్ప్ చేశాను అబ్బాయికి. మేము ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు సిటీ నుంచి వచ్చి ఉన్నప్పుడు తనకెవరు తెలియదు.
అదే స్టెప్ బై స్టెప్ లవ్ కింద కన్వర్ట్ అయింది.
తను ఉండేది బ్యాచిలర్ కాబట్టి చిన్న చిన్న హెల్ప్ అవసరం ఉంటది. మనకి బ వెంటనే జాబ్స్ అని దొరకడం కష్టం కాబట్టి.
Yeah! Yeah! Okay. Okay. ఈ అబ్బాయిలో నీకు ప్రధానంగా నచ్చిందేంటమ్మా? ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు మీరు?
అంటే కనెక్ట్ అవ్వడం ఏంటంటే అబ్బాయి అబ్బాయికి కూడా ఏంటంటే తను కూడా చాలా కష్టపడి వచ్చాడన్నమాట చిన్నప్పటి నుంచి. తను కష్టపడి రావడం వల్ల ఇద్దరు నేను కూడా చాలా కష్టపడి వచ్చాను. కాబట్టి సిమిలర్‌గా ఉంది థింగ్స్. నెక్స్ట్ ఏంటంటే అబ్బాయి స్టార్టింగ్‌లో ఏంటంటే ఇంకా నేను తప్ప తనకి ఇంకొక ఆప్షన్ లేదు. <smacks lips> ఇంకా ప్రతీది మంచి చెడు ఏదున్నా నాతోనే షేర్ చేసుకొని ఇంకా అలా ఉండేదన్నమాట.
డిపెండ్ అయ్యాడు నీ మీద. హ్మ్. సో అతని నుంచి కూడా స్టార్టింగ్ నుంచి నువ్వు ఎంతైతే లవ్ షేర్ చేసుకున్నావో అంతే లవ్ అతను కూడా ఇచ్చేవాడు కాబట్టి ఇద్దరు మనసులు కలిసినాయి.
హా!
కొంతవరకు ప్రయాణం చేశారు. Till to this point three months back నుంచి నీకు అతనిలో అబ్నార్మాలిటీ కనిపిస్తుంది.
అవునవును.
అంతే కదమ్మా?
అంతే.
హ్మ్.
ఇక్కడికెందుకొచ్చారు? ఏమనుకుంటున్నారు?
అంటే అబ్బాయి ఎవరితో మాట్లాడుతున్నారు? అసలు ఏమైంది? <smacks lips> నన్నెందుకు ఇన్వాల్వ్ చేయడం? ఒకవేళ తనకి ఇష్టం లేదు అంటే త్రీ మంత్స్ బిఫోరే నాకు చెప్పాల్సింది. <smacks lips> ఇప్పుడు నేను కన్సీవ్ అయి ఉన్నాను. సో, నా సిట్యుయేషన్ ఏంటి?
ఇప్పుడు మీరు ఆ అబ్బాయిని అడిగారు.
నీ అనుమానం అబద్ధం కూడా అయ్యుండొచ్చా? అంటే నేను మామూలుగా అడుగుతున్నాను. నీ అనుమానం అబద్ధం కూడా అయ్యుండొచ్చుగా?
అంటే యాక్చువల్లీ అబ్బాయి నిజంగా వేరే ఎవరితోనైనా ఎఫైర్ ఉందా? లేదంటే నిజంగా తనకేమైనా ప్రాబ్లమ్ ఉందా?
ఆ! కాదమ్మా తల్లి ఇక్కడికొచ్చి కూర్చుంటాడమ్మా మాధవి.
ఎందుకంటే
ఇక్కడ కూర్చొని "ఏ అదేం లేదు సార్ ఊరికనే ఈ పిచ్చమ్మాయి ఓవర్ పొసెసివ్‌గా అనుమానం పడుతుందని" సింపుల్‌గా అనేస్తాడు. ఓకేనా? చ సరిపోద్దా ఈరోజు ఈ కథకి?
తను నా దగ్గర బిహేవ్ చేసింది నాకు తెలుసు కదా! అంటే నేనొచ్చినప్పుడు ఫోన్ కట్ చేయడము. తనకి నార్మల్‌గా గూడా అప్పుడప్పుడు మెసేజ్ చాటింగ్ ఏమైనా ఆహ్, చేసినా సరే తను డిలీట్ జేసి పెట్టడము. ఇలాంటివన్నీ చేస్తుంటారు.
So you are you are hundred coming into this stage you are hundred percent confident that your boyfriend has got an external affair అంతేనా?
చాలా సార్లు అబ్జర్వ్ చేశాను. అంతే సార్.
అలాంటిది ఏమీ లేదు అంటే కనుక మీరు కంటిన్యూ అవ్వడానికి కూడా రెడీ, అంతేగా?
నువ్వు కాన్ఫిడెంట్.
రెడీ. అంటే ఆయన ఎందుకు నన్ను చేసుకోవట్లేదు?
ఎవరితో టైమ్ స్పెండ్ చేసాడు అనేది మీరు
ఏంటంటే
ఇప్పుడు నేను కన్సీవ్‌లో
అడగాలి.
అది ప్రూవ్
తెలుసుకోవడానికి వచ్చారు,
ఉన్నాను. సో, అతను
చేయమంటది మేడం తను.
ఆ!
ఎందుకు
తను ఎవరితో ఎవరితో మాట్లాడాడో ప్రూవ్ చేస్తే అది ప్యూర్‌గా ఏమి లేదు అంటే నేను కన్సిడర్ చేస్తాననేది మీ ఉద్దేశం.
అది ఫస్ట్ ప్రూవ్ చేయండి.
హ్మ్.
ఒకవేళ ఏదైనా ఉంది అంటే ఏం చేస్తారమ్మా మీరు?
ఇప్పుడు ఏమైనా ఉంది అని అన్నారనుకోండి.
ఆ!
ఆయన ఆ సిట్యుయేషన్ ఎందుకు చేయాల్సొచ్చింది? <smacks lips> అంటే నాతో ఇలా ఉండి ఒకరిని ఎందుకు మోసం జేయాలి?
ఆహా! ఓకే.
But you are still ready to continue.
ఒకవేళ వాళ్ళు వాళ్ళ మధ్యన వా ఇప్పుడు ఎవరైనా ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉన్నా సరే వాళ్ళకి వాళ్ళకి అండర్‌స్టాండింగ్ ఉందంటే నా సిట్యుయేషన్ ఏంటి? <smacks lips> ఇప్పుడు నాకు త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది. సో, నేను ఏం డిసిషన్ తీసుకోవాలి అనేది.
ఎ ఎనకాతల ఉండేటటువంటి వ్యక్తి అతని వెనకాతల ఎవరైనా ఉన్నారని అనుకుందాం. ఆ వ్యక్తి తప్పుకుంటే కనుక నీ నీ బాయ్ ఫ్రెండ్‌ని మళ్ళీ య యథాతథంగా అదే విధంగా
అంటే
యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయటానికి మాధవి రెడీయేనా?
హ్మ్.
అంటే ఎనకాతన ఉన్న వ్యక్తి ఎలాంటిదనేది ఫస్ట్ నేను తెలుసుకోవాలి కదా!
ఓకే.
Oh!
ఇప్పుడు ఆ ఆవిడ
మీకు అన్యాయం జరిగిందనేది మీ
So
ఆ!
ఫీలింగు.
ఇప్పుడు
so
అదే అంటున్నాను. ఒకవేళ అన్ని కూడా తప్పుకొని ఓకే నా వల్ల తప్పైపోయింది నేను పక్కకెళ్ళిపోతానంటే మీరు యాక్సెప్ట్ చేయడానికి ఓకే.
she is open madam. రెండు తలుపులు తెరిచింది.
అంతే.
ఆ! తనేమంటుందంటే ఉన్న ఎనకాల వ్యక్తులు వదిలేస్తే, అతను మంచోడే ఏం ట్రాప్‌లో పడ్డాడో అంతవరకు తను రివీల్ అయిపోతే న మళ్ళీ నేను మేమిద్దరం కంటిన్యూ అవు
ఓకే.
ఏం లేదు మాధవి, మాకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తే ఈజీగా ఉంటుంది.
అవును.
సార్ వాడిని ఇప్పుడు అటైనా వెళ్తాను ఇటైనా వెళ్తాను, సిచ్యువేషన్ బట్టి అనుకూలంగా నేను నిర్ణయం తీసుకుంటానంటే it is easy for
మాట్లాడడానికి కూడా బాగుంటుంది.
ఆ!
the therapist.
settle చేయడానికి.
సో అమ్మాయి అయితే క్లారిటీగా అన్ని చెప్పేసింది కాబట్టి మరి అతను అబ్బాయిని కూడా పిలిచి మాట్లాడదాం.
అబ్బాయితో మాట్లాడొచ్చు.
మణికంఠ రండి.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే సార్.
నమస్తే బాబు.
నమస్తే మేడం. నా పేరు మణికంఠ మేడం.
ఉమ్.
నేను హైదరాబాద్‌కి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
ఉమ్.
వచ్చిన స్టార్టింగ్‌లో ఒక బ్యాచిలర్‌గా ఒక ఇల్లు తీసుకున్నాను.
ఉమ్.
అంటే నా రేంజ్ కన్నా కొంచెం ఎక్కువే పెట్టి తీసుకున్నాను. ఇంట్లో వాళ్ళు బలవంతం పెట్టడం.
ఓకే.
నేను చిన్నప్పటి నుండి కష్టపడి వచ్చాను. ర ఒక రైతు బిడ్డని.
ఉమ్.
నేను బాగా చదువుకున్నాను. కాకపోతే నాకు ఈ సిటీ లైఫ్ తెలీదు చిన్నప్పటి నుండి. నేను సిటీకి వచ్చిన కొత్తలో ఎవరు ఏమి అనేది తెలుసుకోలేకపోయే టైంలో నాకు ఒక ఫ్రెండుగా మా ఇంటి ఓనర్ వాళ్ళ కూతురు హెల్ప్ చేసింది.
ఉమ్. ఓకే.
అంటే అది ఎడ్యుకేషన్ పరంగా గానీ, జాబ్ సైడ్ గానీ, ఫైనాన్షియల్‌గా గానీ హెల్ప్ చేసింది.
ఉమ్.
నేను చిన్నప్పటి నుండి ఏ అమ్మాయితోని రిలేషన్‌లో లేను.
ఉమ్.
అంటే జస్ట్ మాట్లాడడం వరకే గానీ ఇలా బాండింగ్ అనేది లేదనమాట.
ఉమ్.
అట్లా స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్‌లో ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది. ఆ ఫ్రెండ్‌షిప్ నుండి నెక్స్ట్ లెవెల్ ఎళ్ళినప్పుడు ఎమోషనల్ అటాచ్‌మెంట్ మా మధ్య ఇదైంది. ఆ ఎమోషనల్ అటాచ్‌మెంట్‌లో మేము ఫిజికల్‌గా కూడా ఒకటయ్యాం మేడం. అంటే ఎలా మ్యారేజ్ చేసుకోబోతున్నాం, నాకీ జాబ్ ఉంది అని.
ఉమ్.
ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయి నాకు చెప్పడం ఏమంటే, మా అమ్మ, నేను, నా తమ్ముడు ఉంటాము. మా ఫాదర్ దూర్ మాకి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం.
ఉమ్.
మా అమ్మ, నాన్నకి మధ్య రిలేషన్ అంత లేదు అని చెప్పింది. నేను అంతవరకే అడిగాను మేడం వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఆమె పర్సనల్ హ్యాబిట్స్ ఇవన్నీ ఇంక ఫ్రెండ్లీగా షేర్ చేసుకోవడం తప్పితే ఆ అమ్మాయికి నేను ఏ రోజు ఆ అమ్మాయిని డౌట్ పడ్డం గానీ, నీ బ్యాక్‌గ్రౌండ్ ఏమి? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏమి? ఇవేమి అడగలేదు మేడం. ఆ అమ్మాయి నాతో అలాగే ఉంది. ఆ అమ్మాయి నేను అమ్మాయి ఒక్కొక్కరు ఫ్రెండ్లీగా షేర్ చేసుకోవడం, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగే ఉన్నాం లివ్ ఇన్ రిలేషన్‌షిప్ లాగా. కానీ ఒక సిక్స్ మంత్స్ తెలియకుండా ఒక తప్పు జరిగింది నా వల్ల. అది ఎందుకు జరిగింది అనేది నేను చెప్పలేకపోతున్నాను. అది ఇబ్బందికరమైన పరిస్థితిలో ఒకటే అవ్వాల్సి వచ్చింది. అంటే అన్నోన్ కాల్ ద్వారా నాకు ఒక కాల్ వచ్చింది మేడం.
ఓకే.
ఎవరో లేడీ, అంటే ఆమె వాయిస్‌ని బట్టి నాకన్నా ఏజ్డ్ అని తెలిసిపోయింది. అలా ఒక రెండు, మూడు సార్లు చేసేటప్పుడు నేను ఒకసారి కోప్పడినా. ఎవరండి మీరు ఇలా పద్ధతి కాదు అని. ఆ అమ్మాయి రిపీట్‌గా మెసేజ్‌లు చేయడం గుడ్ మార్నింగ్ అదే గుడ్ మార్నింగ్ తిన్నారా ఇవి అంటే ఎవరు అహా!
అంటే ఏమని మెసేజ్ చేస్తుంది తను? ఆ. అంటే ఏమైనా హెల్ప్ అడుగుతుందా తను? ఏమైనా ఫినాన్షియల్ హెల్ప్ ఏమైనా అడుగుతుందా?
అవేం అడగలేదు మేడం.
లేకపోతే ఫ్రెండ్ అంతే.
జస్ట్ ఇలా ఫ్రెండ్లీగా గుడ్ మార్నింగ్ తిన్నారా?
ఓకే.
బాగున్నారా? ఎలా ఉన్నారు? ఆరోగ్యం అది హెల్త్ బాగుందా? అది ఇది అని అడిగిన.
మెసేజెసా ఫోన్ కాల్సా?
Messages.
First phone call చేసేది సార్. నేను అవాయిడ్ చేసే కట్ చేయడం అంటే నెంబర్ తెలిసిపోతుంది కదా సార్. వాయిస్ పడితే నేను కట్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను ఆల్రెడీ రిలేషన్‌లో ఉన్నాను.
ఎప్పుడైతే కట్ చేసావో మెసేజెస్ స్టార్ట్ అయినాయి.
అప్పటి నుండి మెసేజ్‌లు చేయడం స్టార్ట్ చేసింది. వా
అంటే
నువ్వు రెస్పాండ్ అయ్యాడు.
ఆ!
ఇప్పుడు ఈ అమ్మాయి చెప్తున్నది నిజమే. నువ్వు ఆల్రెడీ ఓ సిక్స్ మంత్స్ నుంచి సివియర్‌గా వేరే ఆల్టర్‌నేట్‌లో ఉన్నావు ఖచ్చితంగా.
ఆ ఆల్టర్‌నేట్‌లో లేను మేడం. అది సిట్యుయేషనల్ నేనై నేను
చెప్పులే.
ఆ! అదే ఏదైనా గాని తను చెప్తున్నంత వరకు ఆ allegation correct.
ఉద్దేశపూర్వకంగా ఇది కాలేదు.
Okay. Next continue అవ్వు.
తిన్నావా అంటే తిన్నానని అనేవాడా, నువ్వు కూడా తిన్నావని అడిగేవాడా?
లేదు సార్. ఫస్ట్‌లో నేను అవాయిడ్ చేసేవాడిని. కానీ ఎందుకో అది బై నేచర్ ఆహ్, అలా
అదే పవర్ అలాంటిదిలే.
హ్మ్. ఓకే అమ్మా.
నేను కూడా చిన్నగా మెసేజ్‌లకి రిప్లై ఇవ్వడం స్టార్ట్ చేశాను. జస్ట్ ఫ్రెండ్లీగానే.
లే ప్రతీదీ షేర్ చేసుకున్నప్పుడు ఇది కూడా షేర్ చేయాలి గదా!
ఇదెందుకు షేర్ చేయలా? అమ్మాయి క్వెషన్ అది.
అంటే స్టార్టింగ్‌లో ఫ ఇప్పుడు ఏమన్నా రియల్‌గా ఎమోషనల్ బాండింగ్ అయితే చెప్తాం ఇలా జరుగుతాంది అని.
ఓకే.
ఏదో ఫ్రెండ్లీగానే ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే ఉంటారు కదా మేడం.
సో, సిక్స్ మంత్స్
ఎవరో
బాయ్స్‌కి, గర్ల్స్
నుంచి కాదమ్మా.
తెలియని తెలియని ఆవిడ మీకు ఫోన్ చేసి ఇలా మెసేజ్ చేస్తున్నప్పుడు ఆల్రెడీ ఇదిగో మీకు ఎంతో ప్రేమ చూపిస్తున్నటువంటి మీ అమ్మాయికి ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా మీరు.
అంటే జస్ట్ అది మామూలు స్పామ్ కాల్ లాగా
ఓకే.
అంటే మీరు
మేడం.
త్రీ మంత్స్
ఏదో కొంచెం డిఫరెంట్ గా ఆలోచించారు కాబట్టి మెసేజెస్ కి రెస్పాండ్ అయ్యారు.
సరే. ఏ ఏ తర్వాత ఏంటి ఇప్పుడు?
నువ్వన్న దాని ప్రకారం త్రీ మంత్స్ ఓకే. అట్లా నడిచింది.
హ్మ్.
ఈవిడ చెప్పడం ఏంటంటే ఈ first three years three months నుంచి చాలా సివియర్‌గా అతను నైట్ టైమ్ కూడా మాట్లాడుతున్నాడండి అని. అంటే ఈ త్రీ మంత్స్‌లో బాగా ఫిక్స్ అయిపోయినట్టేగా నువ్వు.
అదే మేడం. నేను చేసిన మిస్టేక్ వలన మాట్లాడాల్సి రావాల్సి
ఆ మిస్టేక్ ఎందుకు?
ఆ!
నువ్వు నాకు చెప్పాల్సింది గదా!
ఓకే.
మాధవి, మాధవి ఒక్క నిమిషం. అతని స్టోరీ ఇంకా మొదలవ్వలేదు. ఇంకా తిన్నావా దగ్గరే ఉందది.
హ్మ్.
హ్మ్. తర్వాత వస్తావా అనందా?
అదే సార్. అది ఫ్రెండ్లీ ఫార్మాలిటీస్ దాటి ఫ్రెండ్‌షిప్ స్టార్ట్ అయింది ఫోన్ ద్వారానే. ఆ తర్వాత పర్సనల్‌గా మీట్ అవ్వమన్నారు.
హ్మ్.
నేను ఒకటి రెండు సార్లు రెస్టారెంట్‌లో మీట్ అయ్యాను.
ఎందుకు ఆవిడ కూడా జాబ్ ఇస్తానందా?
లేదు సార్. ఫ్రెండ్లీగా కలుద్దాం అంటే ఎళ్ళాను.
ఫ్రెండ్లీ. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్లీగా మాట్లాడినాము.
హ్మ్.
ఆ తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది డిన్నర్‌కి. ఎప్పుడు రెస్టారెంట్‌లో ఏమో ఒకరోజు నా ఫుడ్ కూడా తిను హోమ్ ఫుడ్ అని చెప్పి తీసుకెళ్ళింది సార్. ఫుడ్ తిన్నాము.
ఎంతుండొచ్చు ఆవిడ ఏజ్ సుమారుగా?
ఒక ఫార్టీ, థర్టీ ఎయిట్, ఫార్టీ మధ్య.
నీ వయస్సెంత?
నా వయసు ట్వంటీ సిక్స్ సార్.
సిగ్గులేదే?
బావుంది సూపర్‌గా.
అంటే బ్రేక్‌ఫాస్ట్ గురించి ఎళ్ళావా? ఇంక దేని గురించి?
లేదు సార్.
డిన్నరే డైరెక్ట్‌గా.
ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఎళ్ళా సార్.
హ్మ్. హ్మ్.
డిన్నర్‌కి పిలిచిందిగా ఆల్రెడీ. ఎళ్ళావా డిన్నర్‌కి?
అవును మేడం. ఆ! ఎళ్ళాం మేడం.
అంటే మామూలుగా అంటే ఆహ్, మా అమ్మ మా అమ్మ ఎక్కడ దూరం ఎక్కడో దూరంగా ఉంది. అమ్మ చేతి వంట తినాలి కాబట్టి అమ్మలాంటి అమ్మ దగ్గర తిన్నావా? లేదంటే ఇంకో విధంగా ఏమైనా ఆలోచన?
అన్ అంటే అమ్మలాంటి అమ్మ అనుకోలేదు సార్. జస్ట్ ఫ్రెండ్ అనుకున్నా అంతే.
ఏంటి ఆ ఏజ్ గ్రూప్ ఆవిడ నీకు ఫ్రెండా?
అంటే ఏం తప్పేం లేదు మేడం. ఫ్రెండ్‌షిప్‌కి
వాయిస్ లోనే తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు అలా వెళ్ళి కలవడం ఇవన్నీ ఏంటి?
అంటే అదొక అదే మేడం నేను చేసిన మిస్టేక్ అక్కడే. అక్కడ స్టార్ట్ అయింది ఆ
అది ఉత్త మిస్టేక్ సారీ అని చెప్తే అయిపోద్దా?
ఏందే మిస్టేక్ బొక్క.
సారీ అని లేదు మేడం. నేను.